బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, చాలా మంది మంత్రులు ఆ రోజు అపోజిషన్ పార్టీలో ఉండి మరి ఆ రోజు బీఆర్ఎస్ స్కీమ్ తీసుకొస్తే ఎవరు రూపాయి కట్టొద్దు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా మేము LRS స్కీమ్ తీసుకొస్తాం, ప్రజలకు అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు ప్రకటన చేసినట్టు సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు LRS స్కీమ్ తీసుకొస్తే ఇప్పుడున్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు ప్రజలు రక్త మాంసం తింటారా అని చెప్పేసి ప్రశ్నించినారు. ఈ రోజు దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, మీరు ఇచ్చిన మాట ప్రకారం LRS ఉచితంగా చేయాలి, చేసే వరకు కూడా ప్రజల పక్షం నుండి పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ, ప్రజలకు ఇప్పుడిప్పుడు అర్థమవుతోంది కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఏ రకంగా ఉండేనని చెప్పేసి అర్థమవుతున్నది. 6 గ్యారంటీలు అంటున్నారు కానీ ఏదో కొంతమందికి తూతు మంత్రంగా చేసి వదిలిపెట్టేసి మేము గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పి ప్రజలకు పక్కదోవ పట్టిస్తున్నారు. ఈ రోజు ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టినటువంటి వారి దరఖాస్తుదారులందరూ కూడా కార్యాలయం చుట్టూ తిరుగుతా ఉన్నారు. వారి పరిస్థితి అర్థం కాని పరిస్థితి ఉందని కేవలము బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మెత్తిపోయడమే పనిగా పెట్టుకున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల పైన దృష్టి కేంద్రీకరించలేకపోతున్నారు, సాధించలేకపోతున్నారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ వారి డిమాండ్ చేస్తా ఉన్నాం. 6 గ్యారంటీతో పాటు LRS కూడా ఉచితంగా చేసి చూపెట్టాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.